అన్నీ మీరే చేయాలంటారు.
రే నువ్వు ఎందుకు ఉండే కారం అంతా బాస్తా ఉన్నావా?
ఆపేసిందా? సరే చేసి చూసిందా?
చూడు కారు అసలు ఉంది అసలు దాంట్లో.
చేసి చూడరా. ఒరే ఈ ఊరు చెప్పి నీకు అట్టకోయమనా
నేనే చెప్తున్నా
పెండుతుంది అన్న
ఖండితో.
ఇదా నిమ్మకాయలు. ఈడు నిమ్మకాయని ఎవడన్నా ఇట్ట కోస్తే కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఈ లాంటి వాళ్ళు తప్ప నిమ్మకాయని ఎట్ట కోయడు.
నేను కోస్తా, నేను కోస్తా బ్రో.
ఎవడన్నా కోస్తాడు ఇట్ట? ఎలా కోస్తారు ఎలా?
నేను ఈసారి పిల్లవ బాగా అసలు అన్న మీరే చేసుకుంటారా?
శుద్ధంగా నువ్వు నా తరా చెందమ్మా ఇద్దరం చేసుకున్నావు.
నాకు అవసరం లేదురా, ఏ మీతో కూడా
దాని బిండ్రా రే, దాని బిండ్రా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మా టీం కలిసి చికెన్ అయితే చేయబోతున్నాము. ఒకసారి ఎలా చేస్తాం చూడండి. ఇప్పుడైతే మేమైతే చికెన్ అయితే చేసుకున్నాము. ఒకసారి చికెన్ అయితే చూపిస్తాను చూడండి. అయితే ఇది కొంచెం తెచ్చుకున్నాము, ఫస్ట్ టైం కాబట్టి చేసేది, ఎందుకంటే కొంచెం తెచ్చుకున్నాము. ఈసారిగా బాగా వస్తుంది, నెక్స్ట్ టైం చికెన్ వీడియోలు చాలా వస్తాయి. ఇప్పుడైతే దీని అయితే కడిగేసుకున్నాము. ఇంకెందుకు వీడియో లేకుండా ఆలస్యం లేకుండా ఇప్పుడైతే కడిగేసుకున్నాము.
మీకైతే వండిన తర్వాత చూపిస్తాము చూడండి.
చాలా బాగుంటుంది వీడియో మటుకు.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వాళ్ళు నైస్గా నిదానంగా పెట్టమా నువ్వు కూడా సరే. కింద మీరు ఇచ్చిన కదరా
రాళ్ళ నీళ్ళు
తీసిన. ఇప్పుడైతే మనం తెచ్చుకున్న చికెన్ అయితే ఒకసారి క్లీన్ చేసుకున్నాం.
కింద తీరా
బండు ఉబ్బినట్టు ఉబ్బుందిరా.
ఒకసారి
మళ్ళీ తిప్పి దాని లోపల నేను దాని లోపల వేసుకుంటా మళ్ళీ.
నువ్వేమి
అంతే కదా సార్, బాగా గిఫ్ట్ అవుతుంది అనేసి. ఒరేయ్
నిదానంగా పెట్టుకుంటా.
కింద తిప్పితే మరీ అట్లా వచ్చేస్తుంది. మొత్తం కడిగినోడికి బాగుంటుంది వీడియో. నీకు అది తెలియట్లే
కానీ నేను కూడా నిదా నిదానంగా కడతా ఏమొద్దా. మళ్ళీ ఆపు.
ఇప్పుడైతే మళ్ళీ ఇంకోసారి అయితే కడుక్కున్నాం. కొంచెం నీళ్ళు
అసలు చేసేదాడా?
నీకు ఎందుకు రాదా. ఇప్పుడైతే సెకండ్ టైం అయితే కడుక్కునేసుకుంటున్నాం.
మంచి ముక్కలే కొట్టాడు.
మొత్తం లెగ్ పీస్లో కొట్టున్నాడు వాడు.
నా వల్ల
వాడు ఆ వీడియో తీసి
కట్ చేస్తారు వయసు కానీ.
ఒరే మీరు బూతులు మాట్లాడడానికి రాదురా.
ఏంటి?
ఇప్పుడైతే మనం అయితే చికెన్ అయితే కడిగేసుకున్నాము. చికెన్ అయితే నీటి కడుక్కున్నాము. ఇంకా ఆలస్యం. ఇప్పుడైతే మనం టమాటా కట్టిన అయితే దాని తగ్గ సైజు అయితే కట్ చేసుకున్నాము.
క్లాస్ బా.
వా, వంట మాస్టర్ ఏమైనా అవుతావు శివా?
ట్రై చేద్దాం బ్రో యూట్యూబ్ కోసం.
అయిపోవాలి తప్పదు.
ఇప్పుడైతే అలాగైతే టమాటాను కూడా కోసేసుకుందాం.
రేపు మటన్ వీడియో తీద్దామా?
నువ్వు చేతులు అడుగు వేసుకుంటావు.
టమాటాని కోసం పక్కన పెడితే
ఆ మొదలు కట్ చేసి వేసుకున్నా.
గమ్మునుండు, నువ్వేం చెప్తావా?
ఏ సోదమే ఏ మోదమే వంట మాస్టర్ వచ్చాడులే.
ఒక ఎర్రగడ్డ టమాటా కొంచెం
నువ్వు ఆమె తీసుకునేటప్పుడు నువ్వు నువ్వు మేమైతే రేపు ఎంజీబీ మాలకు పోతున్నాం.
ఇప్పుడైతే మనమైతే ఎర్రగడ్డ టమాటా అయితే కట్ చేసుకున్నాం. ఇంకా లేట్ లేకుండా చికెన్ అయితే చేసేద్దాం. ఒకసారి మీరు కూడా చూసేయండి.
ఇప్పుడైతే ఎర్రగడ్డ టమాటా కట్ చేస్తున్నాను చూడండి. మనకు కావాల్సిన సైజులో ఎర్రగడ్డలు టమాటాలు కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము.
ఇందాకైతే వెలిగించాడు, అదైతే ఎలగలేదు. ఇప్పుడు మళ్ళీ వెలిగిస్తాడు, అదైతే ఎలగదు. టైం అయితే వేస్ట్ అవుతుంది కానీ ఈడైతే వెలిగించేది లేదు. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.
ఎలాగోలా అయితే వెలిగించాడు.
బాండ్లు అయితే పట్టింది.
ఎలాగైతే ఎలాగోలాగా
నిన్న ఎర్రగడ్డలు దులిపోతారా
ఎర్రగడ్డలు పట్టుకోరా, నా ఇంక పెట్టింది.
నువ్వు రాయా రివ్యాక తీసేయరా.
ఎలాగలాగా మంట వేసేసాడు మా వాడైతే.
ఎట్లా
పొగ అయితే దుమ్ము లేపేస్తుంది మండేది పక్కన పెడితే.
బాండ్లు అయితే పెట్టేసుకున్నాము, మొత్తం పొగ చుట్టేస్తుంది. నేనైతే టమాటా వేస్తున్నాను.
ఇప్పుడు మా వాడైతే ఎర్రగడ్డ వేస్తాడు చూడండి.
రెండు ఒకేసారి
లే లే లే.
రెండు రెండు ఒకేసారి వేసేసాడు. ఫస్ట్ ఎర్రగడ్డ వేయాలా?
అయితే బాగా బాయిల్ అయితే చేస్తున్నాం.
ఏంట్రా
వాసన ఆడుతుంది బాయిల్ అనుకుంటా.
ఒరే ఏయిరా కొత్తిమీర అక్క ఏరా కరింపాక
తీరా తీరా తీరా, ఒరే కలిపెట్టే తీరా.
కరింపాకేరా లేరు లే
ఒరే కాలు కింద పెట్టినారు చికెన్.
లేను లేరా.
తొక్కేదేరా పని మీకు.
ఒరే నేను కలిపెట్టు గంటి చూడు, వాడు ఆడబెట్టాడా అంత మీద వాడా.
గంటికి ఏం కాదు. సరే సరే చెయ్యి అంతా బయట.
కరింపాకు అయితే వేసేసుకున్నాడు మా వాడు.
అయితే బాగా రోస్ట్ అయితే చేద్దాం.
తిప్పు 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 తిప్పు
వరుస ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చికెన్ వీడియో అయితే రాబోతుంది. గలగలగల కలిపెట్టానమా.
తిప్పు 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 తిప్పు.
మా వాళ్ళు అయితే మంట వేసేది కాకుండా కళ్ళు మాటలు పడుతున్నాయి ఈ పొగకి.
ఇరవై కట్టుపోగు లేవాలనుకుంటున్నాను.
తేబర్ తేబర్ పుయ్య
ఇవేక అడివే సనపలు దెబ్బరా దోడ కనిపిస్తా, ఇంకా ఎదురు కనిపిస్తా.
వేసాను పుల్ల. యాడ
ఇద్దరుడా
నువ్వు పుల్లలు తేమంటున్నా?
కింద ఆపి కింద పసుపు అయితే వేస్తున్నాము.
డే ఏ స్వామిరా స్వామిరా నా దాంట్లో తీయలేదురా.
ఒరే ఇంకోటి వేస్తుర్రా, ఇంకోటి వేసిరా.
సరే చేరేస్తాడు గమ్మునుండు.
సర్లే
నీది ఆపేసేదే ఆన్ చేసేదినా?
మధ్యలో చెప్పినప్పుడు అర్థం చేసుకో.
ఒరే ఒకరి దాంట్లో చేస్తే అవతల షేర్ చేసుకోవచ్చురా కొంతగురు గ్రిప్.
లేరా నువ్వా? లే అసలు
ఫేమస్ అయిపోయేటట్టు చెప్తున్నావు ఈడు.
ఫేమస్ అయ్యేది కదరా వీడియో రెండు ఫోన్లో తీయాలా.
చూడు
ఇద్దరు
రెండు ఫోన్లు
మంట కడ్డం పెట్టేసి వెళ్ళినాడు.
తీసుకున్నాం కాబట్టి
రా వేస్తురా మిరపడి వేస్తురా ఎత్తు దానిలో ఏడుందో.
ఇప్పుడు నేమని తినుకోండి వీడియో
వేస్తా.
సరే మిరపడి అది ఎత్తుకోరా. ఇవే కట్ చేయరు దాన్ని దీన్ని మెత్తంగా అయ్యా కారం
మిరపొడి కారం అయితే వేసిపోతున్నాం.
కారం అయితే వేసేస్తాం.
కొంచెం చాలు చాలు. ఎండక నా సార్ దోలు తీరిపోతున్నారు. ఇది బాగా రోస్ట్ అయిపోయింది. ఇప్పుడైతే చికెన్ అయితే వేసుకుందాం. చికెన్ తీసిందా
చికెన్ అయితే వేసిపోతున్నాం.
నీళ్ళు నీ ఉంచు.
చికెన్ అయితే వేసేసాడు మా వాడు.
అయిపోయిందా?
చికెన్ అయితే వేస్తాం.
దీన్ని కొంచెం కలిపెట్టుకుందాం.
కలుపు కలుపు.
మిక్సింగ్ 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 చేస్తున్నాడు మా వాడు.
ఇది ఉడికిపోయింది అప్పుడే.
ఉడకడం కదా ఉడకడం కదా.
కింద ఉప్పు పట్టా మాకు గన్ని చేసి
ఇదే అదే ఇదే వీడియో దిద్దు.
పోరా పోరా చిందా మరి మంట దగ్గర భద్ర పోండ్ర రేఖ.
ఇది నేను చెప్పాలరా. గరం మసాలా
గరం మసాలా అయితే వేస్తున్నాడు.
గరం మసాలా అయితే వేసి గరం మసాలా అయితే వేసి పోతున్నాం.
కొంచెం కొంచెం దాన్ని కొంచెం ఎత్తి పెట్టి చేస్తాయి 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 కొంచెం కొంచెం లైట్కి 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 లైట్కి
ఇంకా వేయాలి రే, ఇంకా వేయాలరా, ఇంకా వేయాలరా.
చాలే
బా సరిపోతున్నా.
ట్రై చేయక నువ్వు
మనం అద్దుకోపోతుంది నా, నీళ్ళు పోయాలి ఫాస్ట్గా. కానీ నా రే ఫాస్ట్గా వేయరచ్చింది, అద్దుకోపోతురా.
వాసన రా ఇదన్నీ వేస్తే కదా ఇడా
లేదంటే ఎంత చేసొద్దు, అద్దుకోపోతా.
వేసిందా? చికెన్ మసాలా అయితే వేసుకుందాం.
ధనియాలు చికెన్ మసాలా అయితే వేసేసుకుందాం.
పైన మొత్తం జిల్లు చాలు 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 చాలు.
పోయి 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 పోయి
మరి ఉంటా నాయన, నువ్వు మొత్తం పోసేస్తావా?
వేసి వేసి
దానిపైన అయితే కొంచెం కారం చల్లుదాం.
రే చాలురా రే, కారం ఎక్కువైపోయింది.
ఏ అయిని లైట్కి లైట్కి చాలు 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 చాలు.
చాలు, నీళ్ళు పోయి.
అంత పోసాను కర్మ కింద పట్టా మొగ్గ కింద ఏలేసింది నువ్వా?
ఏ అయ్యా
కవర్లోనే ఉన్నారు నువ్వా?
రే
పోతు చాలు చాలు
అన్నీ మీరే చేయాలంటారు.
రే నువ్వు ఎందుకురా ఉండే కారం అంతా బాస్తావు నువ్వా?
చాలు కింద
చూడు కారం అసలు ఉంది అసలు దాంట్లో కారం అసలు ఒకరంతనే ఉంది దాంట్లో.
టేస్ట్ చూసిందా? టేస్ట్ చూడురా, టేస్ట్ చూడు, టేస్ట్ చూడురా.
చూడండి ఉడికి అసలు ఏముండదు. నీళ్ళు పోసిన తర్వాత ఏముంటుంది అసలు ఆడ?
నువ్వు బట్టరా నాయన, అది
సరిపోయింది.
మసాలాలు ఎక్కువే వేసురు.
అవి సరిపోతాయిలే.
కారం ఉంది అసలు దాంట్లో.
కారం సరిపోయింది.
ఉప్పు
ఉప్పేయండి ఉప్పేయండి.
ఏది సరిపోతుందో నీకు.
ఏ ఉప్పు చాలు చాలు సరిపోతుంది వేక, ఇప్పటికి ఎక్కువ అయిపోయిందా?
ఒక రొంత కారం కూడా. సరే వదిలి. అదో ఆ చికెన్ మసాలా పోయి.
చికెన్ మసాలా ఏడుందాడా? లాస్ట్లో ఏదో కోసి పెడదాం.
నిమ్మకాయ లాస్ట్ మళ్ళీ వేద్దాం గమ్ముండు. ఇప్పుడైతే ఇది బాగా ఉడికిచ్చేదాకా అయితే అలానే వదిలేద్దాం. కట్టుకో కట్టుకోలు తీసుకో. ఇప్పుడే ఈ ఊరు చెప్పి నీకు అట్టకోయమనా
నేనే చెప్తాను
పెండుతుంది అన్నీ.
ఖండిత.
ఇదా నిమ్మకాయ. ఈడు నిమ్మకాయని ఎవడన్నా ఇట్ట కోస్తే కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇలాంటి వాళ్ళు తప్ప నిమ్మకాయని ఎట్ట కోయడు.
నేను కోస్తా, నేను కోస్తా బ్రో, నేను కోస్తా.
ఎవడన్నా కోస్తాడు ఇట్లా? ఎలా కోస్తారు అలా? ఇదో ఎవరైనా పిండాలంటే ఇలా అడ్డంగా కోసుకుంటారు.
మన దారి రహదారి
ఇదో ఇలా కోసుకుంటారు, ఇలా పిండేదానికి. అటువంటి వీడు రివర్స్ కోసినాడు. ఇటు ఏమనుకోవాలి చెప్పండి? పిల్ల బ్యాచ్ ఆయన చూడు, మా పిల్ల బ్యాచ్ అంటారు నువ్వు.
అప్పుడే అయిపోయింది.
యాభై రూపాయలు చికెన్ తెచ్చుకుని
ఈసారి పిల్లలు బాగా అసలు నన్ను మీరే చేసుకుంటారా?
శుద్ధంగా నువ్వు నా తరా చెందమ్మా, ఇద్దరం చేసుకున్నావు.
నాకు అవసరం లేదురా. ఏ మీతో కూడా
దాన్ని పిండ్రా రే, దాన్ని పిండ్రా, రెండు కూడా పిండ్రా.
ఇప్పుడు కాదు మళ్ళీ పిండుకున్నాను నేను, చాలా ఊరికి పిండేసాను.
మాకు అసలు ఇద్దరు మీతో అవసరం లేదు. మీతో అసలు ఎందుకు వచ్చాను అబ్బా అనిపిస్తుంది.
వాటి ఎవరైనా యూట్యూబ్లో పెట్టిన వాళ్ళు వేస్తారు.
మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారు అనుకుంటున్నాం. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాము. Let's go, అందరూ టేస్ట్కి అయితే వెళ్ళిపోదాం.
రే రే ఆర్ ఆర్ అసలు
ఇప్పుడు కొత్తిమీర అయితే మనం లైట్గా అయితే వేసుకున్నాం. ఇప్పుడు ఇప్పుడైతే దించేసుకున్నాం ఒకసారి కలిపెట్టేసి.
ఇప్పుడు అట్టే నలభై పెడుతుంది
ఓకే, ఇప్పుడైతే ఫైనల్లీ దించే ఇప్పుడైతే మనం అయితే అట్టెత్తుకెళ్ళి టేస్ట్ అయితే చేసేద్దాం పా.
పద పద.
ఇప్పుడైతే టేస్ట్ అయితే ఎలా ఉందో చూసి చెప్తాను.
చూడండి.
ఇప్పుడైతే యూట్యూబర్ అయితే ఒక ముక్క ఎత్తుకొని టేస్ట్ చెప్తాడంట, చూద్దాం. మనం ఫస్ట్ టైం అయితే చికెన్ వండి వండాము, ఎలా వచ్చిందో చూద్దాం.
ఇప్పుడైతే టేస్ట్ అయితే చూసి చెప్తాను ఎలా ఉందో మీరే చూడండి. టేస్ట్ మటు సూపర్గా ఉంది. మీరు ఇలా చేసుకోవాలంటే మా ఛానల్ చూసి చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తాను అనుకోండి. Thank you for watching.